హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పలమనేరు దగ్గర గంటావూరు అన్న శ్రీనివాసులు నాయుడు అన్న ఫారం దగ్గర అయితే ఉన్నాము. అన్న దగ్గర వచ్చేసి ఇప్పుడు దాదాపు అంటే 7-8 హెచ్ఎఫ్ జెర్సీ హెవీ క్వాంటిటీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ఆవు వివరాలు అయితే అడిగి తెలుసుకుందాము. అలాగే వీటికి ఏ ఏ దానా పెట్టేది, అన్న మనం వస్తే ఏ విధంగా రేట్లు ఇచ్చేది, రేట్ల వివరాలు, పాల వివరాలు, అలాగే లాక్టివేషన్ వివరాలు మొత్తం అన్నీ కూడా అన్ననైతే అడిగి తెలుసుకుందాము. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి అన్ననైతే అడిగి చూద్దాము. నమస్తేనా? గట్టి మాట్లాడు. నమస్తే, చెప్పండి నా, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
దాదాపు ఇప్పుడు 9 ఉన్నాయి. 9 ఉన్నాయి.
9 ఉన్నాయా? 9 పాడావులేనా సూడావులు?
ఒకటే పాడిది, 8 సూటివి.
ఇవన్నీ సూడివే, మొత్తం అన్ని సూటివే.
సూటివి, ఇవన్నీ సూటివి. అవును,
చెప్పండి, ఇప్పుడు ఇది జెర్సీ ఆవు కదా,
జెర్సీ
ఇది ఎన్నో లాక్టివేషన్?
నా ఫస్ట్ లాక్టేషన్ అది 4 బోల్తో ఉంది.
ఇప్పుడు 4 పళ్ళతో ఉంది, ఫస్ట్ లాక్టివేషన్ అది అన్నమాట.
4 బోల్తో ఉంది ఫస్ట్ లాక్టేషన్.
ఇది ఎంత చెప్తారు ఇప్పుడు కాస్ట్? ఇది
ఇది 90,000 చెప్తున్నాను.
90,000 ఫస్ట్ లాక్టివేషన్.
అవును, ఫస్ట్ లాక్టేషన్ 90,000 చెప్తున్నాను. 4 బోల్తో ఉంది.
కొమ్ము వాటం 4 పళ్ళతో ఉంది.
ఒరిజినల్ జెర్సీ, జెర్సీలో సింధీ మిస్ అయింది. Original red and Jersey.
Red and Jersey. కొమ్ము వాటం కూడా బాగుంది.
బాగుంది, 4 బోల్తో ఉంది.
ఇప్పుడు 4 పళ్ళతో ఉంది.
అవును,
ఇప్పుడు అవి సన్లు వివరాలకు వస్తే ఎట్లనా, 4 ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి?
4 సన్లు కరెక్ట్గా ఉన్నాయి. నా ఫస్ట్ లాక్టేషన్ 4 సన్నులకి ఇబ్బంది ఏం లేదు.
నా అట్రా
ఇంకా 20 డేస్ పడుతుంది అది తినేదానికి.
అట్రా బా
ఇంకా 20 డేస్ పడుతుంది.
చూపించు.
20 డేస్ పడుతుంది తినేదానికి. ఫస్ట్ లాక్టేషన్ ఈ ఈతకి ఎట్లయినా మనం మిల్క్ కెపాసిటీ వచ్చి 16 లీటర్ పాలు వేసుకోవచ్చు ఒక రోజుకి పైన.
రోజుకు 16 లీటర్లు అంటే పూటకు 8-8 లీటర్లు.
అవును, 16 లీటర్, 8 8. అవును అవును
అది ఎంత చెప్పారు? 90,000.
అవును, 90,000 చెప్తున్నాను కాస్ట్.
ఇప్పుడు అదే అన్నమాట. ఇప్పుడు ఇంకొక ఆవు ఇక్కడ, ఇదే ఆవును
ఇది హోలిస్టన్ జెర్సీ రెండు మిస్ అన్నది.
ఓలిస్తాను జెర్సీ.
జెర్సీ రెండు మిస్. ఇది 6 పడుతూ ఉంది. రెండో ఈత, రెండో ఈత,
ఇది 6 మండలతో ఉంది, రెండో ఈత.
రెండో ఈత ఇది.
జెర్సీ హెచ్ఎఫ్ ఓలిస్తున్నా.
అవును, జెర్సీ హోలిస్టన్ రెండు మిస్ అయిందన్న. ఇది ఇప్పుడు కడుపులోనే రెండోది.
ఇప్పుడు రెండో ఈత, ఇప్పుడు సూటితో ఉంది.
అవును, చూడుతూ ఉంది.
అది అన్నమాట. ఇది ఎంత ఇస్తాను పాలు?
ఇది ఇంతకుముందు ఈతకి 8 పిండింది. ఇప్పుడు రెండో ఈత. ఈ ఈత కూడా 9 9 18 లీటర్ల పాలు ఇవ్వచ్చు.
ఇప్పుడు కూడా పూటకు ఇది 10 డేస్లో ఇస్తారా?
అవును, ఒక 10 డేస్లో 10 డేస్లో ఉంటుంది.
బాగా అది చెప్పండి, ఇట్లా సంకాసన్న అంతా బాగుంది కదా.
అన్ని సన్ను సంఖ అన్ని గ్యారంటీ అన్న. గోద దిగేదైనా 4 సన్నులకి అవంతా ఖచ్చితంగా మేము గ్యారంటీ ఇస్తాం. ఆ వీనేసిన తర్వాత కూడా 4 సన్నులు పాలు రాకపోతే మేము మా దగ్గర వచ్చి మీరు ఇచ్చిన డబ్బు ఒక రూపాయి కూడా పట్టుకోము, డబ్బులు ఇచ్చేస్తాం రిటర్న్.
ఏ ఏ సన్నులో కూడా పాలు రాకుండా రీప్లేస్మెంట్ కంపల్సరీ ఉంటుంది.
పాలు రాకపోయినా ఖచ్చితంగా రీప్లేస్మెంట్. అవును, మీకు మళ్ళీ ఆవు కావాలంటే ఆవు ఇచ్చి మేము డబ్బులు ముందుకు ఇచ్చేస్తాం,
ఆవును కావాలంటే రిటర్న్ ఇస్తారు, లేదంటే డబ్బులైనా వెనక్కి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం. అట్లాంటి ఏమి లేదు.
ఇది ఎంత చెప్పినారు?
ఇదన్నా 85 చెప్తున్నాను.
ఇది 85,000. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్.
పనులు ఎంత?
6 బోల్తో ఉంది.
6 బండ్లతో ఉంది. ఇప్పుడు ఇక్కడ బ్రదర్ ఇది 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 ఏ రకము?
ఇది జెర్సీలోనే ఇది ఎరుపు తెలుపు అంటారు. జెర్సీలో హై క్వాలిటీ జెర్సీ.
జెర్సీలో ఎరుపు తెలుపు, జెర్సీలో హై క్వాలిటీ.
High quality ఇది.
అది ఇది ఎంతనా? ఇది ఫస్ట్ లాక్, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషన్ ఉన్నది. ఫస్ట్ పుల్లు కూడా 4 పుల్లతో ఉంది.
ఇప్పుడు 4 బండ్లు.
4 పుల్లతో ఉన్నది.
ఇప్పుడు ఈ 4 బండ్లు ఇవి కాదా?
ఇది పాలు పుల్లు ఇవి.
ఇవి పాల పండ్లు.
ఈ పక్క ఈ పక్క రెండు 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 పాలు పుల్లు. ఇవి పెద్ద పుల్లు,
ఇవి 4 వచ్చేసి ఇప్పుడు పండ్లు అనేది ఇవే 4.
పెద్ద పుల్లు ఇవి. 4 పుల్లు ఇది. ఇవే.
కొమ్ము వాటం కూడా బాగుంది.
అవును, చిన్న కొమ్ము. ఇది జెర్సీలో హై ఎరుపు తెలుపు అన్న.
జెర్సీలో ఎరుపు తెలుపు. ఇలాంటి బ్రీడ్లు దొరకాలన్నా కూడా కొద్దిగా దొరకవు కదా,
ఇది రేర్గా దొరుకుతాయన్నా, ఏదో ఒకటి దొరుకుతూ ఉంటాయి.
ఏదో ఒకటి అంతే రేయరు.
అవును, రేర్గా.
అది ఇప్పుడు సంక సన్ను అది కూడా బాగుంది కదా, చూపిండి ఒకసారి.
అవునన్నా, 4 సన్నులకి మేము గ్యారంటీ ఇస్తాము. ఇంకా ఇది 25 డేస్ ఉందన్న టైము.
దానికి 25 డేస్.
అవును, 25 డేస్ ఉంది.
బ్యాక్
ఇంకా ఇది 25 డేస్ తర్వాత ఇది అప్పుడు తెలుస్తుంది అన్న. ఇది ఇప్పుడు కాదు, ఇది దాని సంఖ్య వచ్చిన రోజు ఆవు తెలుసుద్ది.
అవును సార్. ఇది ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ ఎంత?
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఫస్ట్ లాక్టేషన్ 10 లీటర్ 20 లీటర్స్ పాలు కెపాసిటీ.
ఫస్ట్ లాక్టేషన్ అయినా కూడా పూటకు 10 లీటర్లు.
రోజు పైన 20 లీటర్ల పాలు ఖచ్చితంగా ఇస్తుంది ఇదైతే. అవును అవును, ఇది ఇచ్చుద్ది.
అది రోజు పైన 20 లీటర్లు. అది అన్నమాట. ఇది ఫస్ట్ లాక్టేషన్ బాగా హెవీగా ఉంది. కొమ్ము వాటం కూడా బాగుండదు నా మొత్తం.
అవునన్నా, అవును. ఇది ఆడోళ్ళకి కానీ చిన్న పిల్లలకి యావ ఏమి ఏమనవో ఇది లోకల్ రైతులైనా తీసుకోవచ్చు.
అవును,
ఇప్పుడు మన పొద్దులకు పొలాలు మేసే ఆవులే.
ఇవన్నీ మొత్తము ఒకటికి వదిలేసినా కూడా
అవును, మేసుకుంటా ఉంటాయి. దారాలు వేసి కట్టేసి చేనులో మేసుకుంటా ఉంటాయన్న.
ఈ ఆవులన్నీ మేతకైతే ఇబ్బంది ఏం లేదు కదా.
అవును, ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడ మీరు వచ్చిన వాళ్ళు చూసుకోవచ్చు అన్ని.
ఇప్పుడు నీళ్లు, కడుగు నీళ్ళు అవన్నీ తాగేస్తాయా?
ఏమన్నా పెట్టేసి మీరు తాగుతాయి, అటువంటి ఇబ్బంది ఏమి రావు ఇలాంటి ఆవులు.
చెప్తారు. చెప్పండి బ్రదర్, ఇది కూడా హెచ్ఎఫ్ఏనా? ప్యూర్.
హెచ్ఎఫ్లో హోలిస్టన్ హెచ్ఎఫ్ రెండు మిస్.
అది చూసారు కదా, బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టను మిక్స్ అన్నమాట. ఇది ఎంత ఉంది నా పాలు?
పూటకి 8 లీటర్లు ఉన్నాయన్న.
పూటకు 8 లీటర్లు.
అవును,
ఇప్పుడు పూట మీద అయితే 8 లీటర్లకు అయితే ఉందని చెప్తున్నాడు. ఇది లాక్టేషన్ ఎంత ఉంది నా ఇప్పుడు?
ఇది మూడోదినా?
ఇది మూడో, ఇది మూడోది అంట.
మూడోది.
ఇప్పుడు ఇది ఎంత పాలు ఎంత ఉంది?
పూటకి 8 లీటర్ల పాలు ఉన్నాయి ఇప్పుడు.
పూటకి 8 లీటర్లు.
8 లీటర్ల పాలు ఉన్నాయి.
ఇదే అని చెప్తా రేటు?
ఇది 70,000 అని చెప్పింది.
70,000. 70,000 ఫిక్స్డ్ అయినా తగ్గిస్తారా?
ఫిక్స్డ్ ఏం లేదన్నా, ఏది ఫిక్స్ లేదు.
ఏది ఫిక్స్డ్ అయితే ఏది ఉండదు.
1 మంత్ అయింది, ఈయన నెల అయింది, ఈయన పోలేగా దూడ 1 మంత్ అయింది, అమ్మేసాను దూడని. 8 లీటర్ పాలు ఎవరిని వచ్చినా 2 పూట్ల పాలు చూసుకుని పట్టుకోవచ్చు.
ఇది రెండు పూట్ల.
అవును, ఇవంతా సంతకేమో ఇంటికాడ ఉంటాయి, ఇంటి దగ్గర ఉంటాయి.
ఇవి ఇంటి దగ్గరే తీసుకుంటారు ఎవరైనా కూడా.
ఎవరిని వచ్చినా కూడా 2 పూట్ల 3 పూట్ల పాలు చెక్ చేసుకుని పట్టుకోవచ్చు.
ఇవి పాడావులు అయితే రెండు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు.
ఇవంతా సంతకంత ఏం ఇంటికాడ.
ఇవి సంతకేయరు. అదే అనమాట. హెవీగా ఉంది అవి కూడా వచ్చేసి. ఓకే. ఎన్నో లాక్టివేషన్ బ్రదర్?
ఇది మూడోది.
ఇది మూడోది, చాలా హెవీగా ఉంది.
అవును అవును,
ఇది హెచ్ఎఫ్ ప్యూరేనా?
హెచ్ఎఫ్ఏనా?
ప్యూర్ హెచ్ఎఫ్. చూశారు కదా, దాన్ని వెనక సైడ్ అటు చూశారు కదా, చాలా హెవీ ఆవు. ఇప్పుడు ఇది ఈనిందానా?
లేదు చూడుదన్నా.
ఇప్పుడు చూడు ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇది?
అవును, ఒక 10 రోజుల లోపల ఏంది. ఇది పూటకు 12 లీటర్ల పాలు ఇచ్చిందన్న.
పూటకు, ఇది పూటకు 12 లీటర్లు.
అవును, 12 లీటర్ల పాలు ఇచ్చింది. మిల్క్ కెపాసిటీ బాగుంటుంది, ఎటువంటి సమస్య లేదు. మీకు రోజు పైన 24 లీటర్ల పాలు ఇచ్చింది అన్న.
రోజు పైన అంటే పూటకు 24 లీటర్లు,
అవును, రోజుకి 24 లీటర్లు, పూటకి 12 లీటర్ల పాలు,
పూటకు 12 లీటర్లు, రోజుకొచ్చి 24 లీటర్లు.
24 లీటర్ల పాలు.
ఇది ఎంత చెప్తారన్నా?
ఇది 1,00,000 రూపాయలు చెప్తాను.
ఇది 1,00,000 రూపాయలు. అది ఇప్పుడు ఎన్ని పండ్లతో ఉంటుంది ఇది?
ఇది కళ్ళు వచ్చినాయి, కొత్త కళ్ళు.
ఇప్పుడు కొత్త కళ్ళు.
అవును,
ఆహా, అది రేట్ అయితే ఆహా అదే అనమాట.
కడుపు అనేది మూడోది.
రేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఎన్నో ఈత ఇది?
ఇది కడుపు మూడోది.
ఇప్పుడు మూడోది.
అవును, మూడోది.
ఇప్పుడు మూడోది ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇది?
10 రోజులు లోపలేనా, 10 రోజులు గట్టిగా పట్టదు, 10 రోజులు లోపలే.
10 రోజుల లోపల.
అట్లా ఇట్లా ఉంటుంది. ఇప్పుడు బయట తీసుకుపోయారనుకోండి, ఇట్లా ఒంగోలు ఎవరన్నా వచ్చి ఒంగోలు ఎవరన్నా తీసుకుపోయారనుకోండి, జర్నీకి ఒక రోజు 2 రోజులు ముందు కూడా ఉంటాయి జర్నీ.
అదే అన్నమాట. ఈ పక్కన జర్నీలో కూడా ఈనొచ్చు.
అవును, ఒక రోజు 2 రోజులు ముందుగా ఇంత అంతే ఇబ్బంది లేదు. 10 రోజులు అయిపోయి వచ్చింది టైం కదా.
అంతే, ఈయనకి రెడీగా ఉంది.
అవును,
అది
మన వెహికల్ అదే అన్న బొలెరో. ఏమన్నా కావాల్సిన 3 ఆవులకి కూడా రావచ్చు.
బొలెరో కూడా.
ఫోన్లు చేస్తూనే ఉంటారు, వస్తామంటారు, రారు. ఒకసారి వచ్చి చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఎవరైనా కానీ.
అవునవునులే.
అవును,
అది ఓకే. ఆవులు అయితే హెవీగా ఉన్నాయి, చూసారు కదా. ఎవరైనా కావాలంటే బ్రదర్ నంబర్ ఇస్తాను, కావాలంటే ఫోన్ వచ్చేసి బ్రదర్ను కాంటాక్ట్ చేయండి. ఆవులు కూడా బాగున్నాయి, నమ్మకంతో అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కూడా
ఇది హెచ్ఎఫ్ అన్న, ఇది ఫస్ట్ లాక్టేషన్.
హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ ఇది 90% బ్రీడ్,
90% బ్రీడే హెచ్ఎఫ్.
నా 80% 90% ఉంటుంది. ఇది ఫస్ట్ లాక్టేషన్, 4 పుల్లతో ఉంది. ఇది కూడా
ఇది ఫస్ట్ లాక్టివేషన్, 4 బండ్లు.
4 పుల్లతోనే ఉంది ఇది కూడా. ఇది మిల్క్ కెపాసిటీ అంతా ఇప్పుడు మనం మామూలుగా అనుకుంటాము తొలిపేలు పాలేరు అని, ఫస్ట్ అయితే పాలేవు అని, ఫస్ట్ అయితేనే పాలు వచ్చేది, ఫస్ట్ సెకండే.
ఫస్ట్ సెకండ్లోనే.
అవును, 4 బొల్లు 6 బొల్లు దొబ్బింది ఇప్పుడు.
చూసారా? ఇప్పుడు దొబ్బుతుంది 6 బండ్లు.
అవును,
అవునవును. ఇది ఇప్పుడు 10 లీటర్లు ఇస్తుందనా?
9 లీటర్లు ఖచ్చితంగా ఇస్తుంది మన ఈతకి.
9 లీటర్లు, 10 లేకుండా 9 లీటర్లు.
అవును, 9 లీటర్లు ఇచ్చింది. ఇది ఇంకా 1 మంత్ టైం ఉందన్న.
ఇది ఇంకా 1 మంత్.
అవును,
అది ఇప్పుడైతే సూట్తో అయితే ఉన్నది ఇది వచ్చేసి.
అవును, సూట్ ఇది. ఇప్పుడు ఇంకా నీకు ఖచ్చితంగా నెల రోజులు అవుతున్నా. నెల రోజుల తర్వాత ఆవులు సంఖ్య వచ్చినప్పుడు ఆవులు తెలుస్తాయి. ఇవి మా లోకల్ రైతులకి పట్టుకోకపోతే ఇబ్బంది అన్నామని ఇలాంటివి తెచ్చినాం.
అవునవునులే, సంఖ వచ్చినప్పుడు. అది ఇది అని చెప్పినారు ఇప్పుడు?
ఏదైనా ఇది 95, 95,000 చెప్తున్నాను. అవును,
95,000 చెప్పినారు ఇది. అది అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా ఇది ఎరుపు,
ఇది సేమ్ అదే బయట ఎరుపు తెలుపు అంటాం దీన్ని.
ఇది కూడా ఎరుపు తెలుపు.
అవును, ఇది రెండు పళ్ళు అన్న.
ఇది రెండు బండ్లతో ఉంది.
అవును, ఇది రెండు పళ్ళకే హెవీ సైజ్.
ఇప్పుడు ఇది ఎన్నో లాక్టేషన్ ఇది?
ఇది ఫస్ట్, ఇది ఇంకా చిన్నది, రెండు బొల్లతోనే ఉంది ఇది.
ఇది కూడా ఫస్టేనా?
చూడండి, రెండే బొల్లు.
అవునవును, రెండు బండ్లతో ఉంది. అవునవును. ఇది ఫస్ట్ ఇప్పుడు.
అవును, ఇది ఫస్ట్.
ఇది ఎంత ఇవ్వచ్చునా పాలు?
ఇవి కూడా అంతే, పాలు అనేది ఇవంతా జాతులు ఉన్నాయన్న.
ఆహా.
ఖచ్చితంగా ఇవన్నీ ఈత కూడా 9, 10, 8 అట్లా పిండేవే. కరెక్ట్గా మనం ఎస్టిమేట్ చెప్పగలుగుతాం, ఎందుకంటే మనం దాంట్లో 20 నిమిషాలు ఉండేవాళ్ళు, చిన్నప్పటి నుంచి ఆ పనిలో ఉన్నాం మనము. ఖచ్చితంగా అవి రెండు పళ్ళు, ఇదో 4 సనులు.
చూసారు కదా, నాలుగు బండ్లతో అయితే నాలుగు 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 నాలుగు.
దీనికి 1 మంత్ టైం ఉందన్న.
ఇది 1 మంత్.
అవును,
బ్యాక్ సైడ్ వస్తుందమ్మా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా సన్ను సంకంతా కూడా.
రావాలి ఇంకా, ఇది 1 మంత్ ఉంది ఇంకా
ఇంకా ఇప్పుడు డెలివరీకి దగ్గర అయ్యే కొద్దీ ఇంకా ఇది సన్ను వస్తుంది.
సంఖ్య వస్తుంది.
అదే అన్నమాట. ఇదే అని చెప్పినా?
ఇది 1 లక్ష రూపాయలు చెప్తున్నాను.
ఇది 1,00,000 రూపాయలు.
అవును,
ఇది 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నాడు బ్రదరు. ఇంకొకటి ఇక్కడ జెర్సీనే కదా ఇది?
ఇది జెర్సీ అన్న.
ఇది ఎంత ఉందినా ఇప్పుడు?
ఇది రెండు బొల్లతోనే ఉందన్న.
ఇది కూడా రెండు బండ్లతోనే ఉంది.
అవును, మీరు నమ్మది రెండు బొల్లు అంటే మీకు వీడియోలో చూసే వాళ్ళకి కొంతమందికి ఇది వయసు అయింది తప్పు చెప్తాం అనుకుంటా.
అవును అవునవును అవునవును అవునవును.
ఇది చూడండి, ఇది కూడా రెండు బొల్లే.
అది చూసేదానికి కొద్దిగా వయసు అయినట్టుంది అది.
అది
ఇదెంత ఉంటుంది నా కెపాసిటీ పాలు?
ఇది ఒక 6.
6 లీటర్లు పూటకు.
అవును, పూటకి ఒక 6 మధ్యలో నుంచి 7 ఇవ్వచ్చు. ఇది కుడికాలం అంటాం మొన్న జెర్సీలో.
కుడికాలు అవంటే
చిన్నది కాలు వచ్చి చిన్నదిగా పుడుతుంది.
అవునవునవును, కొద్దిగా కురుసుగా ఉన్నట్టు ఉన్నది.
అవును, ఎన్ని ఈతలకైనా అడ్డంగా పోలుస్తుంది ఆవు.
ఆహా.
మన లోకల్ రైతులకి పొలం మేపుకునేకి, చుట్టుపక్కల పట్టుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ ఆవు.
ఇది 5 ఎంత ఎన్ని ఇస్తుంది?
6 లీటర్లు ఈతకి, 6, 7 అనుకోండి. ఖచ్చితంగా పూటకి 6, 6 12 లీటర్ల పాలు ఈతకి.
12 లీటర్లు.
అవును,
ఇప్పుడు ఇది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్ చేస్తున్నాను.
ఇదేం చెప్తున్నారు బ్రదర్?
ఇది 65 చెప్తున్నాను.
ఇది 65,000.
ఫిక్స్డ్ రేట్ ఉండదు, ఫిక్స్డ్ రేట్లు ఉండదు.
మీరు రేట్లు చెప్తున్నారు కొందరు.
ఉన్న వచ్చి కావాలని అడిగితే దాన్ని ఆవును బట్టి ధర ఉంటుంది. అట్లా ఫిక్స్డ్ ఏమి ఉండదు, మేము చెప్పాలని చెప్తాను అంతే.
అంతే, మీరు చెప్పాలని చెప్తున్నారు.
ఫిక్స్డ్ రేట్లు ఏం లేవు.
ఇప్పుడు చెప్పండి అన్న, మీరు మీ దగ్గర ఇప్పుడు రైతులు వస్తారు, వచ్చినప్పుడు మీరు అన్నీ కరెక్ట్గానే చెప్తారా లేకుంటే వేరే విధంగా ఏమైనా చెప్తారా?
వేరే విధంగా చెప్తామన్నా వాళ్ళనే వదిలేస్తాం.
ఏమన్నా
వాళ్ళు అన్నీ చూసుకొని మాకు సరే అంటేనే వాళ్ళకి వ్యాపారం చెప్తాం అంతే.
కట్టప్ప
మేము బలింతం చేసి ఇది పట్టుకో అది పట్టుకొని చెప్పము.
రావా రావా.
ఇప్పుడు కొందరు అడుగుతా అంటారు ఎక్కువ పాల రేట్లు, పాలు ఎక్కువ చెప్తారు, అవి తగ్గుతాయి అది ఇది అని చెప్తారు. ఏదో 1 లీటర్ అటో ఇటో చెప్తారు కదా.
ఇప్పుడు ఆ ఆవు ఈనిందన్నా అది అది ఈనింది.
అది
దాని మిల్క్ కెపాసిటీ ఇప్పుడు 8 లీటర్లు ఇస్తుంది.
ఇప్పుడు 8.
ఇస్తాను పూటకి. ఎవరిని వచ్చి 2 పూటలు చూసుకొని పట్టుకోవచ్చు.
అది అవునులే.
అదైతే 2 పూటలు చూసుకొని పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఈనింది అయితే 2 పూట్ల కానీ 3 పూట్ల కానీ చూసుకొని పట్టుకొని పోవచ్చు.
ఇది మేము చెప్పిన దాంట్లో అర లీటర్ 1 లీటర్ అట్లా ఇట్లా పిండుతాయి ఖచ్చితంగా.
ఈ సూట్తో ఉండేటి కడుపుతో ఉండేటి కాబట్టి
అవును, ఖచ్చితంగా పిండుతాయి. అది వాళ్ళు సాకాలన్న, ఆవు కూడా బాగా సాక్కోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది వాళ్ళు పట్టుకొని పోయి కొంతమంది సాకకుండా ఇది చేసుకుంటే వదిలేస్తే అవి ఇదైపోతాయి.
అది ఊరక వదిలేస్తే
అవి మనం ఎట్లా చూసుకుంటే అట్లా పాలు ఇస్తాయి.
దాని ఫీడ్ అందు బాగా పెట్టుకుంటేనే మనకు.
అన్నీ కరెక్ట్గా పెట్టుకోవాలా ఫస్ట్. దాని హెల్త్ కూడా బాగా కంట్రోల్గా చూసుకోవాలి ఫస్ట్ మనం. అది అంతే తప్పించి మనము తప్పుడు చెప్పాల్సిన అవసరం ఇది ఎవరికి ఏమి ఉండదు. నేనే కాదు, ఎవరు వ్యాపారస్తులు అట్లే అనుకోండి, తప్పులు ఏమి ఊరు చెప్పరు, ఎవరో ఒకరు చెప్తారో అందరికి అదే పేరెంట్ అవుతుంది అట్లా.
ఇది బాగా చూడు. అవును అవునులే. ఇప్పుడు మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు పాడావులు అయితే ఈడ ఉండేను చూసుకుని అయినా తీసుకొని పోవచ్చు.
పోవా? ఎలా? ఎందుకు?
పాడేవులు అయితే 2 పూటలు కాకపోతే 3 పూటలు వాళ్ళే చేసి పిండుకొని ఓకే అంటే పట్టుకోవచ్చు, అర్థమేనా?
రారు.
లేదంటే వద్దంటే వాళ్ళకి అవసరం, వద్దంటే వద్దు, అంతే.
అంతే. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదు.
ఫిక్స్ చేయడం లేదన్న. వచ్చే వాళ్ళు మాకు కావాలంటే 1000 రూపాయలు ఇచ్చే డైరెక్ట్గా వచ్చి వ్యాపారం చేసుకుని పట్టుకోవచ్చు, అంతే.
అంతే. ఒక 1000 రూపాయలు అటో ఇటో.
ఇట్లా ఉంటుంది. 1000 అంటే కాదులే, ఇప్పుడు 65,000 చెప్పాము. మా రేటు ఒక 58, 56 అట్లా ఇస్తే కూడా ఇచ్చేస్తాం.
అది 60,000 చెప్తే మీకు ఆ రేటు వచ్చినా కూడా ఇచ్చేస్తారు.
అట్లా ఇచ్చేస్తాం. అట్లా ఫిక్స్ చేయడం ఉండదు.
ఇప్పుడు మీరు ఒకవేళ ఇక్కడ రైతులు వచ్చి కొంటారు, వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ అందు మీరు ఇస్తారేమన్నా?
మన బండి ఉంది నా చుట్టుపక్కల అయితే మన బండి పోతుంది.
అది బులోరా మందేనా?
బులోర్ అనే రీజనబుల్ బాడీగా ఉంటుంది. ఎక్కువ ఒంగోలు పోతాయి అన్న, తెలంగాణకి పోతాయి, చుట్టుపక్కల లోకల్ 100-150 కిలోమీటర్లు దాకా పోతాయి.
ఎక్కడెక్కడ మీరు సప్లై చేయొచ్చు ఆ బులోరా? ఇప్పుడు దాంట్లో ఎన్ని ఆవులు పట్టచ్చు?
3 పడతాయన్న,
3 ఆవులు. 3 ఆవులు తీసుకువెళ్ళచ్చు ఎంతో ఎక్కడికైనా.
తీసుకెళ్ళచ్చు, ఎంత దూరమైనా పోవచ్చు, తీసుకోవచ్చు.
అదే అనమాట బ్రదర్ చెప్పేది. ట్రాన్స్పోర్ట్ కూడా వెహికల్ అయితే ఉండాది. ఒకవేళ మీరు తీసుకున్నా కూడా ఆవులు ఒకవేళ పాలు గీలు కొద్దిగా ఏదన్నా వచ్చినా కూడా నేను రిటర్న్ ఆవు అయినా ఇస్తాను, లేదంటే డబ్బులు కూడా రిటర్న్ అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
4 సన్నుల్లో పాలు రాకపోయినా
4 సన్లల్లో పాలు రాకపోతే ఊనమంటే
ఓనం వచ్చిన నెయ్యి అంటారు కొంతమంది, ఓనం అంటారు కొంతమంది, కాపు అంటారు. అది దిగిన ఆవు రిటర్న్ తోలేయచ్చు, అర్థమైనా? మేత నీళ్ళు తాగేసి ఇక్కడ చూసుకొని పట్టుకొని పోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మేత పాలు నీళ్లు కానీ మేత కానీ ఇక్కడే చూసుకొని పట్టుకొని పోవచ్చు.
అన్నీ ఇక్కడే, అన్నీ వాళ్ళే తాపుకొని పోవచ్చు, చూసుకొని పట్టుకొని పోవచ్చు.
అది ఊనమో ఏదో అంటారు కదా,
ఆవిడకంతా మేము లో తప్పులో ఉంటాము వాటిని, ఆవిడ మేము పూర్తి బాధ్యత మాది.
అట్లాంటివి వస్తే
అట్లాంటి వేళ వచ్చినా వాళ్ళు ఎక్కువ నేరుగా మాకు ఇక్కడ తిప్పేస్తే వాళ్ళు డబ్బైనా ఇస్తాం, లేదు ఇంకో ఆవు వద్దని ఇంకో ఆవు అంటే ఇంకో ఆవు కూడా ఇచ్చేస్తాం.
ఇంకొక ఆవునైనా ఇస్తారు.
దాని రేట్ దానికే ఉంటుంది అంతే. పెద్దదైతే పెద్ద రేటు ఉంటుంది, తగ్గి రేటు తగ్గి మీ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఏమో ఇచ్చేస్తాం, అట్లా ఉంటాయి.
అదే ఫ్రెండ్స్ అన్న చెప్పేది, మీరు వచ్చి ఇక్కడ ఆవును చూసుకొని ఒకవేళ పాడావైతే ఇక్కడ చూసుకొని పాలు చెక్ చేసుకొని అయితే తీసుకొని పోవచ్చు. ఇక్కడ సూడి ఆవులు అందు ఉంటాయి, 1 లీటర్ అటో ఇటో పాలు అయితే చెప్తారంట. లేదు పాడావులు అయితే వాళ్ళు ఇక్కడే పాలు పిండుకొని అయితే తీసుకువెళ్ళమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకేనా మరి, thank యూనా. ఎవరన్నా వస్తే మీ ఫోన్ నెంబర్ అయితే పెడతాను.
పెట్టాను.
కంపల్సరీ మన రైతులకు కొద్దిగా సాయం చేయండి. అదే అనమాట.
మనము ఖచ్చితంగా మనం ఏము ఇబ్బంది ఏం పెట్టము వీలైన కాడికి. తెలియకుండా ఇబ్బంది అయితే దానికి కూడా పరిష్కారం చేస్తాము.
అవును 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 అవునులే అవునులే.
అంతే తప్పించి వేరే ఇది యామార్చేదంతా ఏమి ఉండదు నాకు.
అది ఫ్రెండ్స్, ఓకే. మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా పలమనేరు మండలము, పలమనేరు పక్కన వచ్చేసి గంట ఊరు. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాస నాయుడు అన్న. ఇక్కడే రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు గంట ఊరు అంటే, ఎవరైనా చెప్తారు పలమనేరులో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. బాయ్.